We want justice. We want justice. చేయాలి, చేయాలి.
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. We want justice. We want justice. We want
ఉద్యోగుల ఐక్యత, విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, విద్యాశాఖ ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, విద్యాశాఖ ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want
Sircilla జిల్లాలోని విద్యాశాఖలోని సమగ్ర శిక్ష ఉద్యోగుల మందరము, అన్ని విభాగాల ఉద్యోగుల మందరము ఈ కలెక్టరేట్ దగ్గర సమ్మెకు దిగడం జరిగింది. గత ఇరవై ఐదు రోజులుగా రాష్ట్ర జాక్ పిలుపు మేరకు అన్ని జిల్లాలలో విద్యాశాఖ అధికారులకు కానీ, రాష్ట్ర స్థాయి అధికారులకు కానీ, రాష్ట్ర విద్యాశాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారికి కూడా సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. పదిహేను రోజులలో మా యొక్క డిమాండ్స్ నెరవేర్చాలని వారికి తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఇరవై రోజులు గడిచిపోయినా కూడా మా డిమాండ్స్ నెరవేర్చడంలో వాళ్ళు చర్చలకు కూడా పిలవనందున మేము ఈ పదవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో అందరం సమగ్ర శిక్ష ఉద్యోగులు, అన్ని విభాగాల ఉద్యోగులు అందరూ సమ్మె బాట పట్టారు. దానిలో భాగంగానే ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మా కలెక్టరేట్ దగ్గర అన్ని విభాగాల ఉద్యోగులందరము నాలుగు వందల ఇరవై ఆరు మంది సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ ఈ టెంట్ కిందకి వచ్చి అన్ని డ్యూటీలు వదిలేసి నో వర్క్ నో పే అనుకొని ఇక్కడికి వచ్చి కూర్చొని మేము సమ్మెలో ఉన్నాము. ఇప్పుడైనా గవర్నమెంట్ మా యొక్క డిమాండ్లను తొందరలోనే పరిష్కరించి మమ్మల్ని మళ్ళీ సమ్మెను బాట నుంచి విరమించాలని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని ముఖ్యమంత్రి గారికి మరొకసారి మా రాజన్న సిరిసిల్ల జిల్లా తరఫున కూడా సవినయంగా మనవి చేస్తున్నాము.
సమగ్ర శిక్ష మరి ఇది చేస్తున్న పనులైతే ఇరవై సంవత్సరాల నుంచి వ్యవస్థ ఉంది. అయితే అంతకుముందు ఇది సర్వశిక్షగా ఉండే, అందులో సర్వశిక్షలు చేశాము. ఇదేదో బాలేదని చెప్పి ఆలోచించుకున్నారు, దీన్ని సమగ్ర శిక్షగా చేశారు. అప్పుడు రాజీవ్ విద్యా మిషన్ మిషన్ ఉండే ఫస్ట్, తర్వాత దీన్ని సమగ్ర శిక్షగా చేశారు. సమగ్ర శిక్ష నుండి ఇప్పుడు సర్వశిక్ష చేశారు. సర్వశిక్ష నుండి సమగ్ర శిక్ష అయింది. పేర్లు అయితే మారుకుంటూ వస్తున్నాయి కానీ వ్యవస్థ అయితే మార్పు లేదు, జీతాలు పెరుగుదల లేదు, మాకు రెగ్యులరైజ్ అనేది లేదు. మహిళా ఉద్యోగులకి కనీసం ఒక ప్రసూతి సెలవులు కూడా లేవు. అయితే ప్రతి ఒక్కరు కూడా ఇందులో డిగ్రీలు, పిహెచ్డీలు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. విద్యాపరంగా చూసుకుంటే అన్ని పెద్ద పెద్ద చదువులే ఉన్నాయి, కానీ వ్యవస్థలో చూస్తే అయితే మార్పు లేదు. మా వరకు అయితే ఆలోచించే వారు లేరు. ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి. గతంలో మరి వైఎస్ఆర్ ఉన్నప్పుడు ఇది రెగ్యులర్ అవ్వాల్సి ఉండను, ఆయన పోయిన తర్వాత వ్యవస్థ మారింది. మళ్ళీ తెలంగాణ సాధించుకుందాం, ఆంధ్ర తెలంగాణ వేరైపోతే మనకు బోలెడు ఉద్యోగాలు వస్తాయని చెప్పి అప్పుడు ఆశపడి మన యొక్క తెలంగాణ మనం తెచ్చుకోవడం జరిగింది. తెలంగాణలో పది సంవత్సరాలు మనం నిరీక్షించాం. అప్పటికి కూడా మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. సో మరి చివరి దశలో వాళ్ళు చేస్తామనుకున్నారో చేయలేదనుకున్నారో కానీ పిలిచారు, మమ్మల్ని ఆశ పెట్టించారు. ఇదిగో వచ్చే అదిగో పాయ అంటే అందరం ఆశతో ఎదురు చూస్తాం. చాలా మంది ప్రాణాలు కోల్పోయారు, కొంతమందికి స్ట్రోక్ వచ్చి చనిపోయారు, కొంతమంది సరైన భోజనం లేక, కొంతమంది పెళ్లిళ్ళు కాలేక కూడా సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు రెగ్యులర్ అవుతుంది, అప్పుడు రెగ్యులర్ అవుతుంది, ఇదిగో జీతం పెరిగి అదిగో జీతం పెరిగి అని ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి. కానీ మా మా యొక్క ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ యొక్క జీవితాలు మాత్రం ఇంతవరకు మారలేదు. పైగా మాకు ఒక ఎక్కడైనా మేము రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఉద్యోగ వ్యవస్థలో చనిపోతే కనీసం మాకు ఒక ఐడి కార్డు కూడా లేదు. ఈ చచ్చిపోయినోడు ఏ ఊరోడు అంటాడు కానీ ఏ ఎంప్లాయ్ అనేటోడు కూడా దిక్కు లేదు. మాకంటూ ఒక ప్రూఫ్ లేదు, ఒక ఐడి లేదు, ఏదీ లేదు. ఇప్పటికైనా మా గురించి ఆలోచించాలి. ఎందుకు అంటే గత సంవత్సరంలో ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఆ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు మన రేవంత్ రెడ్డి గారు అన్నారు, ఒక ఛాయ తాగే లోపే మీ సమస్యను పరిష్కరిస్తా అన్నారు. ఇప్పటికి ఎన్నో ఛాయలు తాగుడు అయిపోయి ఉండొచ్చు ఆయన, కానీ ఛాయ్ తాగేటప్పుడు మేము గుర్తు రావట్లేదు. మరి ఇంతవరకు కూడా ఆయన ఛాయ్ తాగడమే మర్చిపోయాడో మాకైతే తెలియదు, కానీ ఎస్ఎస్ ఎంప్లాయీస్ గురించి ఆయన ఇచ్చిన హామీ మాత్రం కంప్లీట్ గా మర్చిపోయాడు. ఇది చాలా బాధాకరమైన విషయము. మేము <clears throat> దీక్షలు చేపట్టి దీక్షల వల్ల సాధించాక మళ్ళీ సమ్మెబాట పట్టాం. నేను ఎప్పుడో ఒక పదిహేను సంవత్సరాల కింద వచ్చాను. అప్పటికి ఇప్పటికి నా రూపం మారిపోయింది, మోకాళ్ళు నొప్పులు వచ్చేసినాయి, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, ఇన్ని జబ్బులు అయితే వచ్చాయి. అసలు మెడికేషన్ తీసుకోవడానికి కూడా డబ్బులు లేవు. ఇప్పుడు కుటుంబాన్ని పోషించుకోవడం డబ్బులు లేవు. కొందరు పిల్లలు పెళ్లిళ్ళకి ఎదిగారు, వాళ్ళకి వివాహాలు చేయడానికి కూడా డబ్బులు లేవు. ఇంతవరకు ఇళ్ల స్థలాలు కొనుక్కోలేదు, ఇల్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు. వ్యవస్థ చూస్తే చాలా దారుణమైన పరిస్థితి. మేము చూస్తే చదువుకున్న వాళ్ళం, బంధువుల దగ్గరికి వెళ్తే మా గురించి చెప్పుకోవడానికి కూడా మేము సిగ్గుపడి తలదించుకుంటున్నాం. మీ సాలరీ ఎంత అంటే చెప్పలేకపోతున్నాం. ఇంత నీచమైన పరిస్థితి, ఇంత హీనమైన పరిస్థితి, ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ భారతదేశంలో మరి ఏ రాష్ట్రంలో లేదు, తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ప్రతి రాష్ట్రంలో ఎస్ఎస్ఏ ఉద్యోగులకి సాలరీస్ పెంచారు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు రెగ్యులర్ చేశారు. పక్క రాష్ట్రాల్లో చూస్తే చాలా మంది రెగ్యులర్ అయిపోయారు, వారి జీవితాలు మారిపోయి, వాళ్ళ జీవితాలు మారిపోయి వారు హ్యాపీగా ఉన్నారు. మరి మేమేం పాపం చేసాం? తెలంగాణ రాష్ట్రంలో పుట్టడం పాపం చేసామా? ఈ తెలంగాణ గడ్డ మీద మేము ఉండి పాపం చేసామా? విప్లవకారుల గడ్డ అంటారు, ఉద్యమాల గడ్డ అంటారు. ఎన్ని ఉద్యమాలు చేసినా ఒక్క చెమట లేదు. మా రక్త బొట్టు కారిన కూడా ఇంత చలనం లేదు ఈ ప్రభుత్వానికి. ఏ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని ఆదుకుంటుందో తెలియదు, కానీ సాధించే వరకు చివరికి చావనైనా చేస్తాం, కానీ ఈ యొక్క సమ్మె మాత్రం మేము సాధించే వరకు విరమించేది లేదు. ఇంతమంది మహిళలు వచ్చారు, పొద్దున తొమ్మిది గంటల నుండి రాత్రి పది పదకొండు గంటల దాకా మేము ఈ యొక్క పర్మిషన్ తీసుకోవడానికి నిరీక్షించాం. ఇది కేవలం మేము ఏదో హాస్యానికి చేయట్లేదు, ఇది ఆడంబరాలకు చేయట్లేదు. మేము ఇక్కడ కలిసి ఒక పిక్నిక్ రాలేదు. మేము మా బాధల కోసం పొద్దున ఎప్పుడో లేసి ఇప్పటి వరకు నిరీక్షించి నీ తాగడానికి మంచినీళ్ళు లేక ఇక్కడ కూర్చుంటే మహిళలకు కొన్ని వసతులు కూడా బయటకు వెళ్ళడానికి కూడా లేవు. అయినప్పటికీ ఎన్నో బాధలు బిగబట్టుకొని ఇంకా కూడా మేము ఒక పాకిస్తాన్ లో ఉన్నట్టుగా, లేకుంటే పరదేశంలో ఉన్నట్టుగా మన తెలంగాణలో మనం సాధించుకున్న గడ్డ మీద ఇంకా కూడా బానిసల్లాగా మేము ఉండిపోయాం. ఈ బానిస బతుకు నుంచి మాకు విడుదల కావాలి. ఇప్పటికైనా మా గురించి ఆలోచించాలి ప్రభుత్వం. మాకు న్యాయం చేస్తారని నమ్ముతున్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి మనసు చాలా మంచిది. ఆయన ఉన్నతమైన నిర్ణయాలు తీసుకుంటున్నాడు. దాంతో పాటు ఎస్ఎస్ఏ ఉద్యోగులను కూడా ఖచ్చితంగా రెగ్యులర్ చేస్తాడని మేము నమ్ముతున్నాం. మా పట్ల ఆయనకు సానుభూతి ఉంది, మా పట్ల ఆయనకు ప్రత్యేకమైన ఉద్దేశం ఉంది, మా ఎస్ఎస్ఏ ఎంప్లాయీ పట్ల ఆయనకు ఒక స్పష్టత ఉందని మాకు తెలుసు. కానీ ఆయన ఎందుకు మర్చిపోయాడో ఆయనను గుర్తు చేయడానికి మాత్రమే ఈ సమ్మె మేము ఏర్పాటు చేశాం. సాధించే వరకు ఇది మాత్రమే వదిలిపెట్టాం. సాధిద్దాం, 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 సాధిద్దాం.